హాయ్, నమస్తే, welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో కట్టె పొంగలి ప్రసాదం వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. సెప్టెంబర్ ఇరవై రెండు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దసరా నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కదా. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు, తొమ్మిది నైవేద్యాలు ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తారు కదా. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో అందరూ కూడా ఎంతో ప్రముఖమైన పుణ్యక్షేత్రంగా భావించే కనకదుర్గమ్మ మహిమతో నిండి ఉన్న ఆ ఇంద్రకీలాద్రిపై ఆచరించే విధంగానే మనము ఆచరిస్తూ ఉంటాము. నేను కూడా విజయవాడ దుర్గాదేవికి అనుసరించే విధంగానే పూజ, నైవేద్యాలు, అలంకారాలు చేస్తాను. ఎవరికి వారు తమ ప్రాంతీయ ఆచారాలను పట్టించి ఆ విధంగా అనుసరించుకోవచ్చు. అలంకారాలు మారుతూ ఉంటాయి కానీ మూలశక్తి ఒకటే కదా. ముందుగా అక్టోబర్ ఇరవై రెండవ తేదీని ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు మొదటి రోజు త్రిశక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవిని బాలా త్రిపుర సుందరీదేవిగా అలంకరిస్తారు. ఆ రోజు అమ్మవారికి గులాబీ రంగు చీర కడతాము. గులాబీ పూలతోని మందార పూలతోని పూజ చేస్తాము. అమ్మవారికి నైవేద్యంగా కట్టి పొంగలిని ప్రసాదంగా పెడతాము. ఇలాగే తొమ్మిది రోజులు తొమ్మిది ప్రసాదం వీడియోల్ని మీతో షేర్ చేస్తాను. ఈరోజు ముందుగా కట్టి పొంగలి రెసిపీని ఈజీగా ఎలా తయారు చేసుకుని నైవేద్యంగా పెట్టాలో మీకు చూపించబోతున్నాను. ముందుగా కట్టె పొంగలి త్వరగా అవ్వడం కోసం నేను కుక్కర్లో చేస్తున్నాను. ఇందులోకి ఒక కప్పు బియ్యం తీసుకుంటున్నాను. అదే కప్పుతో బియ్యానికి ఈక్వల్గా పెసరపప్పు తీసుకుని ఒక ప్యాన్లో వేసుకుని ఎర్రగా వేయించుకోవాలి. తక్కువ మంట పైన ఫ్రై చేయాలి. మంట ఎక్కువగా పెట్టి ఫ్రై చేసామంటే పూర్తిగా వేగకముందే కలర్ వచ్చేస్తుంది. అందుకని తక్కువ మంట పైన కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన పెసరపప్పుతో చేస్తే పొంగలి చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుని బియ్యంలోకి తీసుకుని పప్పు బియ్యాన్ని బాగా రెండుసార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బాగా కడుక్కున్న పప్పు బియ్యంలోకి ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు నీళ్లు పోసుకోవాలి. పప్పు ఒక కప్పు, బియ్యం ఒక కప్పు కదా, మరొక కప్పు ఎక్స్ట్రా పోసి మూడు కప్పులు నీళ్లు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నెయ్యి, తర్వాత కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చిన వరకు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు వేరే ప్యాన్లోని ఒక మూడు కప్పులు నీళ్ళు తీసుకొని వీటిని బాగా మరిగించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కరు నాలుగు విజిల్స్ వచ్చేసింది. తర్వాత ఆవిరంతా పోయాక మూత తీసి బాగా కలిసేలా కలపాలి. అన్నం పప్పు చక్కగా ఉడికిపోయాయి. బాగా కలిపి తీసుకున్నామంటే అన్నం లైట్గా మ్యాష్ అవుతుంది. ఇలా అన్నం అంతా బాగా మ్యాష్ అయ్యేలాగా బాగా కలిపి పక్కన మరిగించుకుంటున్న నీళ్ళు తీసుకుని నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా సగం నీళ్లు వేసుకుని బాగా కలిసి అంతా బాగా కలిసిన తర్వాతని అప్పుడు మళ్ళా మిగిలిన సగం నీళ్ళు కూడా వేసేసుకొని బాగా కలుపు. ఈ క్వాంటిటీ వాటర్ తీసుకుంటే సరిగ్గా సరిపోతాయండి. ఇలా ఉంటే చల్లారిన తర్వాత కూడా గట్టిగా అవ్వకుండా కరెక్ట్గా ఉంటుంది.
ఇప్పుడు ఈ పొంగల్ని మరో రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుందాం. రెండు నిమిషాల పాటు బాగా ఉడికిన తర్వాత కన్సిస్టెన్సీ అన్నది మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉండాలి. రెడీ అయిపోయింది. దీన్ని పక్కకు పెట్టుకొని దీనికి ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక ఒక అరకప్పు నెయ్యి తీసుకుని వేసుకోవాలి. ఇది బాగా వేడెక్కిన తర్వాతని దీంట్లోని ఒక స్పూన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాతని ఒక టేబుల్ స్పూన్ అల్లం, ఇవి కొంచెం వేడెక్కాక ఒక రెండు టేబుల్ స్పూన్స్ జీడిపప్పు కూడా వేసుకొని బాగా ఎర్రగా వేగనివ్వాలి. ఇది కొంచెం జీడిపప్పు కూడా కొంచెం బాగా రెడ్గా వేగిన తర్వాతని మిరియాలు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. నెక్స్ట్ ఇంగువ ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇంగువ కూడా వేసుకున్న తర్వాతని వీటన్నిటిని బాగా కలుపుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. జీడిపప్పు అయితే మంచి కలర్ రావాలి, మంచి పింక్ కలర్ వస్తే చాలా బాగుంటుంది. చూసారా, బాగా వేగింది కదా జీడిపప్పు. ఇలా బాగా వేగిన తర్వాతని అప్పుడు పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిరపకాయ ముక్కల్ని తరుక్కొని వేసుకోవాలి. ఆ తర్వాతని కరివేపాకు కొంచెం వేసుకొని వీటన్నింటినీ పోపుని బాగా రెడ్గా వేయించుకోవాలి. ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి. పోపు అంతా బాగా ఎర్రగా వేగిపోయిన తర్వాత మనం పక్కకు పెట్టుకున్న కట్టి పొంగల్లోకి పోపు అంతటిని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు, పోపు చాలా కరెక్ట్గా అలా పర్ఫెక్ట్గా వేగాలన్నమాట. వేగితే టేస్ట్ చాలా బాగుంటుంది. దీని అంతటిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలాగా బాగా కలిపి పెట్టామంటే కమ్మని రుచిగా ఉండే కట్టె పొంగలి రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను, ఒక రెండు చెంచాలు సాల్ట్ కూడా వేసేసుకుని టూ టూ స్పూన్స్ వేసుకున్నాను. వేసుకునేదంతా ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే కట్టె పొంగలి రెడీ అయిపోయింది. ఇది అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కట్టె పొంగలి అండి, చాలా ఇష్టం. ఇప్పుడు ఈ కట్టె పొంగలి ప్రసాదాన్ని బాలా త్రిపుర సుందరి అమ్మవారికి నైవేద్యంగా పెడదాము. పెట్టి అమ్మ ఆశీస్సుల్ని మనం పొందుదాము. దీనిని పండగల్లో ప్రసాదంగానే కాకుండా మనం ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, లైట్గా డిన్నర్ తినాలి అనుకున్నప్పుడు డిన్నర్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా సరే చాలా కమ్మగా చాలా బాగుంటుంది. ఈ పొంగలి కొబ్బరి చట్నీతో కానీ సాంబార్తో కానీ వేడివేడి సాంబార్తో కానీ చాలా చాలా బాగుంటుంది. ఈ కట్టె పొంగలి ప్రసాదాన్ని బాలా త్రిపుర సుందరి అమ్మవారికి తప్పకుండా తయారు చేసి పెట్టండి. ఈ కట్టె పొంగలి మీరు తయారు చేసి మీకు ఎలా కుదిరింది అన్నది మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్తీ రెసిపీస్ కోసం రమా హెల్తీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.